హాయ్ అండి అందరికీ. క్రిస్మస్ పండుగ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మనకు వచ్చే కస్టమర్ గిరాకీ అయితే అవే ఉన్నాయన్నమాట. అయితే ఇందులో అయితే మొత్తం వచ్చేసి బ్లౌజులు డిజైన్సే ఉన్నాయి. ఆ డిజైన్స్ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే వీలైనంత వరకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ బ్లౌజులు వచ్చేసి రెండు ఫ్యామిలీలే అనమాట. ఒక ఆమె వేరు, ఇంకొక ఆమె వాళ్ళ బిడ్డది, తల్లిది, అక్క చెల్లెది, అలా నలుగురు ఒక్కింట్లో వాళ్ళది. ఒక్కసారి వచ్చేసి ఒక్క ఆమెది అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఇందులో చూపించే చీర ఇదైతే ఆల్రెడీ కొంచెం అంటే కట్టి కట్టి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, కానీ కొంచెం ఓల్డ్ అనే నాకు అనిపించింది. అయితే ఇప్పుడు నేను ఇంకో చీర అయితే చూపిస్తాను చూడండి. ఆ చీర అయితే మినిమం 10 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ శారీస్ అయితే వచ్చినాయి. అప్పుడు నేనైతే తీసుకోలేకుంటుని. ఇప్పుడు మళ్ళీ అదే ట్రెండింగ్ అయితే నడుస్తుంది. ఎంతైనా ఓల్డ్ is gold కదా. అప్పుడు నాకైతే అంటే నా మైండ్ సెట్ ఎంతమందికి ఉన్నదో కామెంట్ చేయరు అబ్బా. నాకు ఏదైనా సరే ట్రెండింగ్లో ఉన్నాయి కట్టడం అంటే ఎందుకో నచ్చదు. ట్రెండింగ్ అయిపోయిన తర్వాత కట్టుకుంటా. కాకపోతే ట్రెండింగ్లో ఉన్నప్పుడు అందరు అవే కట్టి మనం అవే కుడితే ఏం బాగుంటుందని నా మైండ్ సెట్ ఎందుకో నాకు అట్లయితే అనిపిస్తుంది అబ్బా. నా లెక్క మీకు ఎవరికైనా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్లనే ఈ బ్లౌజులు కుట్టినాక కటింగ్ స్టిచ్చింగ్ వీలైనంత వరకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం. మన ఛానల్ను ఫాలో అవ్వండి. కొత్త చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చుడు మర్చిపోకండి అబ్బా మీరైతే.